చాలామంది వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలి అంటే మీరు ఈ సప్లిమెంట్స్ తీసుకోవాల్సిందే లేదా ఇలాంటి ప్రోటీన్ పౌడర్స్ వాడాల్సిందే. అయితే చాలామంది పౌడర్స్ని, సప్లిమెంట్స్ని సజెస్ట్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయ్యి ఉండరనమాట. I'm Devireddy, I'm health coach for women. నేను ఎటువంటి పౌడర్స్ కానీ సప్లిమెంట్స్ కానీ ఎంకరేజ్ చేయను, సజెస్ట్ చేయను, రికమెండ్ కూడా చేయను. Easy weight loss from kitchen. హ్యాపీగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ తింటూనే వెయిట్ అనేది రెడ్యూస్ అవ్వచ్చు. అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. చాలా మంది వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేయాలి అంటే మీరు ఈ సప్లిమెంట్స్ తీసుకోవాల్సిందే లేదా ఇలాంటి ప్రోటీన్ పౌడర్స్ వాడాల్సిందే. లేదు అంటే మీకు న్యూట్రియంట్స్ అందవు, లేదా మీరు తీసుకునే ఫుడ్లో సరిపడా ప్రోటీన్ ఉండదు, మీ బాడీకి అసలు సరిపోదు, మీరు వెయిట్ లాస్ అవ్వరు అని చెప్తూ ఉండటం చాలా మంది మీరు వినే ఉంటారు. ఇప్పుడు నేను చెప్తాను చూడండి, మనకి వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఎటువంటి సప్లిమెంట్స్ కానీ ప్రోటీన్ పౌడర్స్ కానీ అవసరం లేదు. మన కిచెనే మనకి ఒక మెడికల్ కిట్, మన ఫుడ్డే మనకి ఒక ఫ్యాట్ బర్నర్. కాబట్టి ఇలాంటివి ఎటువంటి సప్లిమెంట్స్ are powders లేకుండా మనం ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సప్లిమెంట్స్ కానీ పౌడర్స్ విషయానికి వస్తే మోస్ట్ ఆఫ్ the supplements లేదా పౌడర్స్ అన్నీ కూడా కెమికల్లీ ప్రాసెస్డ్ అనమాట. ప్రోటీన్ ఐసోలేట్స్ కానీ, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ యాడ్ చేసి ఉండడం కానీ, లేదా ప్రిజర్వేటివ్స్ ఉండడం కానీ జరుగుతాయి. ఏది కూడా మనకి ప్యూర్ ప్రోటీన్ పౌడర్స్ అయితే నైంటీ పర్సెంట్ మార్కెట్లో లేవు. ఇలాంటి పౌడర్స్ కానీ సప్లిమెంట్స్ కానీ వాడినప్పుడు మేబీ షార్ట్ టర్మ్లో మీకు వెయిట్ లాస్ కానీ మజిల్ మంచిగా ఉండటం కానీ ఇలాంటివన్నీ జరగచ్చు. కానీ లాంగ్ టర్మ్లో అంటే ఇవన్నీ ఆపేసినాక, అంటే లైఫ్ లాంగ్ మనం వాడలేం కదా, సో లాంగ్ టర్మ్లో మీకు ఇది హెల్ప్ చేయదు. ఫలితంగా యాజ్ అ రిజల్ట్ మనకి ఏదైనా గట్ ఇష్యూస్ కానీ లేదా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వటం కానీ ఇలాంటివి తెచ్చి పెడతాయి. అయితే చాలామంది పౌడర్స్ని సప్లిమెంట్స్ని సజెస్ట్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయ్యి ఉండరనమాట. ఒకవేళ మీరు ప్రోటీన్స్ పౌడర్స్కి కానీ సప్లిమెంట్స్కి కానీ వెళ్తుంటే నా పరంగా అయితే అస్సలు అవసరం లేదు. బట్ ఇన్ కేస్ ఒకవేళ అలాంటి వాటికి వెళ్ళాలంటే వెరీ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ దగ్గర మీరు క్రాస్ చెక్ చేయించుకొని తీసుకోవడం కానీ, లేదు అంటే మంచి బ్రాండ్స్ అవి వెతుక్కోవాలి. ఎందుకంటే మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి, అన్నీ కల్తీయే కానీ ప్యూర్ దొరికేవి చాలా వేళ్ల మీద లెక్క పెట్టుకునే బ్రాండ్స్ మనకి దొరుకుతాయి. బట్ వాటిలన్నిటికంటే ముందు ముందు మనం ఫుడ్లో ఉన్న వాటిల్ని మనం యూజ్ చేసుకుంటే అసలు అలాంటివన్నీ అస్సలు మనకి అవసరమే ఉండవు. ఎందుకు అంటే ఆ సప్లిమెంట్స్ పౌడర్స్ అనేది మనం లైఫ్ లాంగ్ వాడలేము, వాడకూడదు కూడా. Weight loss is not a short term process, it's a long term process. మనం ఎటువంటి ఒక ప్రొసీజర్ స్టార్ట్ చేసుకోవాలి అంటే మనకి లైఫ్ లాంగ్ అది ఉపయోగపడేలాగా ఉండాలి. కాబట్టి పౌడర్స్, సప్లిమెంట్స్ అన్ని పక్కన పడేసి మన ఫుడ్లో ఏముంది, దేన్ని ఎలా యూటిలైజ్ చేసుకుంటే మనకు అవసరమైనటువంటి supplements, I mean vitamins and minerals, nothing but supplements అంటే ఈ ప్రోటీన్ ఎలా వస్తుంది ఫుడ్లో అనేది మనం తెలుసుకొని యూజ్ చేసుకుంటే చక్కగా లైఫ్ లాంగ్ మనం ఫాలో అయిపోవచ్చు. అసలు మన బాడీకి యాక్చువల్గా ఏం కావాలి? న్యాచురల్ ఫైబర్స్ అంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్. న్యాచురల్ ప్రోటీన్స్ అంటే dals, sprouts, pulses, eggs, chicken, fish. Natural fat అంటే నట్స్, సీడ్స్, ఘీ, కర్డ్ ఇలాంటివి. న్యాచురల్ కార్బ్స్ అంటే మనం తీసుకునే రైస్ కానీ, మిల్లెట్స్ కానీ, వీట్ రిలేటెడ్ కానీ, ఇవన్నీ న్యాచురల్ కార్బోహైడ్రేట్స్. ఈ న్యూట్రియంట్స్ అన్నీ మనకి ఎంత బాగా హెల్ప్ చేస్తాయంటే బర్న్ ఫ్యాట్ న్యాచురల్లీ, అంటే మన లోపల ఉన్నటువంటి కొవ్వుని న్యాచురల్గా కరిగిస్తాయి, మనకి మంచి ఎనర్జీ ఇస్తాయి, హార్మోన్స్ని ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉండేలాగా చూసుకుంటాయి, మన పీరియడ్ సైకిల్స్ అలాగే స్లీప్ సైకిల్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండేలాగా ఈ న్యూట్రియంట్స్ మనకి హెల్ప్ అవుతాయి. ఇవన్నీ న్యాచురలే. ఇవన్నీ కూడా మనకి మన వంటగదిలోనే దొరుకుతాయి. ఫ్యాన్సీ ఐటమ్స్ లేవు, ఫేక్ ఐటమ్స్ లేవు. ఈ పర్టికులర్ టైంలో నా క్లయింట్ ఒకరు గుర్తొస్తున్నారనమాట. సో తను నా దగ్గర జాయిన్ అవ్వటం కంటే ముందు కొన్ని పౌడర్స్, సప్లిమెంట్స్ వాడి ఫుడ్ చాలా మినిమల్గా, అది కూడా అసలు రైస్ ఉండదు, ఏమీ ఉండదు, జస్ట్ ఏదో కొద్దిగా ప్రోటీన్ లేదా ఏదో కొద్దిగా వెజిటేబుల్స్ తినేసి చాలా వెయిట్ లాస్ అయ్యింది. ఎస్, వెయిట్ లాస్ అయ్యింది. కానీ మళ్ళీ ఎప్పుడైతే అవన్నీ ఏదైతే ఈ పౌడర్స్, షేక్స్ మొత్తం మానేసిందో మళ్ళీ వెయిట్ వెంటనే పుట్టాన్ అయిపోయింది. అయితే నా దగ్గరకు వచ్చినాక తన ప్రాబ్లం చెప్పింది, మేడం ఇది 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 ఇలా చేశాను, బట్ ఎంతైతే ఉన్నానో దానికి డబుల్ వెయిట్ అయితే పుటాన్ అయిపోయాను నేను, నేనేం చేయాలి, అండ్ నాకు విపరీతమైన క్రేవింగ్స్ ఉన్నాయి, నేనేం చేయాలి? సో నేనేం సజెస్ట్ చేశాను, చక్కగా ఫ్రూట్స్, నట్స్, ఇడ్లీ, అన్నము, పప్పు, తర్వాత లైక్ జొన్న రొట్టి, రాగి రొట్టి, అంటే ఎవ్రీథింగ్ హెల్దీ, మనం ఇంట్లో తినేవే, ఇవన్నీ కూడా సజెస్ట్ చేయడం జరిగింది. చిన్నగా, ర్యాపిడ్గా కాదు, చిన్నగా తను ఫిఫ్టీన్ కేజెస్ వెయిట్ రెడ్యూస్ అయ్యారు. ఇది జరిగి కూడా ఆల్రెడీ టూ ఇయర్స్ అయింది. Still she maintaining her weight and leading a healthy lifestyle. తనకున్న పీసీఓడి రివర్స్ అయిపోయింది, తను ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉంది, అది కూడా రివర్స్ అయిపోయింది. హ్యాపీగా వెయిట్ రెడ్యూస్ అవుతూనే మంచి ఫ్యాట్ లాస్ కూడా అయిందనమాట. మనం ఎందుకు ప్రోటీన్ పౌడర్స్కి, సప్లిమెంట్స్కి వెళ్ళకూడదు? Because అవి మన రియల్ ఫుడ్ నుంచి మనల్ని దూరం పెట్టేస్తాయి. మన ఫుడ్ మీద ఒక ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది, అది దూరం అయిపోతుంది. ఒక రకమైన ఎమోషనల్ డిపెండెన్సీని క్రియేట్ చేస్తుంది. అంటే నేను అది తాగితేనే వెయిట్ రెడ్యూస్ అవుతాను అనే ఒక ఫీలింగ్ని క్రియేట్ చేస్తుంది. Main thing is they are not sustainable. Life long మనకి హెల్ప్ అవ్వవు. మనము ఈ పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అలాంటి పౌడర్స్ తాగుతూ ఉండలేం కదా. సైడ్ ఎఫెక్ట్స్గా ఏం చూస్తున్నామంటే విపరీతమైన bloating, indigestion, hormonal issues, skin related issues, ఇవన్నీ కూడా because of using supplements and powders వలన మనం చూస్తున్నాం. మనం ఎందుకు అసలు అలాంటి డబ్బాల మీద డిపెండ్ అవ్వాలి? మన కిచెన్లోనే అన్నీ అందుబాటుగా ఉన్నప్పుడు కదా. ఆలోచించండి. I'm Devireddy, I'm health coach for women. నేను ఎటువంటి పౌడర్స్ కానీ సప్లిమెంట్స్ కానీ ఎంకరేజ్ చేయను, సజెస్ట్ చేయను, రికమెండ్ కూడా చేయను. మన ఇంట్లో ఉండేటువంటి కిచెన్ ఏదైతే వంటగదిలో మనం రోజువారీ ఏం తింటాం, అన్నం, పప్పు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ప్రోటీన్, ఇంట్లో ఉండేవే అన్నీ తింటూనే ఎలాగ వెయిట్ అనేది రెడ్యూస్ అవ్వాలి అని ఒక మంచి మీల్ ప్లాన్ గైడ్ చేస్తాను. Only local, simple, seasonal veggies and ఫ్రూట్స్తోనే మన మీల్ ప్లాన్ అయితే ఉంటుంది. No fancy foods, no short cuts, no side effects. If you are ready to heal yourself naturally, connect me. మనకి బ్యాచెస్ జరుగుతూ ఉంటాయి. అప్కమింగ్ బ్యాచ్ జూన్ నైన్టీన్త్ ఉంది మనకి. సో అది ఒక ఫ్రీ వెబినార్. మీరు చక్కగా దాంట్లో యాడ్ ఆన్ అయ్యి అసలు సీక్రెట్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అగైన్, నేటి స్త్రీ అంటే easy weight loss from kitchen. హ్యాపీగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ తింటూనే వెయిట్ అనేది రెడ్యూస్ అవ్వచ్చు. ఇంకెందుకు ఆలస్యం? Join our free webinar and know more details about our meal plans. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and comment. Share ఎవరికి చేయాలి? మనలాంటి ఆడవారికి చేయాలి. ఎవరైతే వెయిట్ లాస్ కోసం చూస్తున్నారో, ఎవరైతే సస్టైనబుల్ వెయిట్ లాస్ కోసం చూస్తున్నారో, మీ ఫ్రెండ్ ఆర్ ఎనీ ఉమెన్ వాళ్ళని ట్యాగ్ చేయండి. ఎవరైతే ఇది వినాలనుకుంటున్నారో, మీ కిచెన్ చాలు, మీరు చాలు మనకి హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వడానికి. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియోని రికమెండ్ చేయండి. Thank you so much for watching.